నేను నీకు ఆరోగ్యము కలుగు చేసేదను. యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 17వ వచనం. మనిషికి ఆరోగ్యం కలుగజేసేవాడు దేవుడే. కాబట్టి ఆరోగ్యాన్ని పొందుకుందాం. తన యందు విశ్వాసం ఉంచిన వాడికి అందరికీ దేవుడు ఆరోగ్యం కలుగజేస్తాడు. ఆయన శీఘ్రముగా ఆరోగ్యం కలుగజేసేవాడు. నేనే స్వస్థపరిచే యెహోవా అని దేవుడు చెప్తున్నాడు. మానవుడికి నిజంగా స్వస్థపరిచేవాడు దేవుడే. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా డాక్టర్లో ఉండి పనిచేసేది దేవుడే. కాబట్టి మానవుడికి నిలబెట్టేవాడు, మానవుడికి ఆదరించేవాడు, మానవుడిని స్వస్థపరిచేవాడు దేవుడే. ఓకే, కాబట్టి ఈ వాక్యాన్ని చూడండి. యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 17 వచనంలో మనుషుల్ని స్వస్థపరచువాడు దేవుడే, ఎవరు మనుషుల్ని స్వస్థపరచరు. Okay, thank you very much, all the best. మంచి వాక్యం ఈరోజు మనకి దేవుడు ఇచ్చాడు.